Hello everyone, how are you all doing? Welcome to Kdr Farms. ఇక్కడ కింద చిన్న కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో ఈ చిన్న కోడి పిల్లలు అక్కడిక్కడ స్మూత్గా తిరగడానికి కింద ఈ వరి పొట్టు ఉంది కదా, ఈ వరి పొట్టు అనేది ఎప్పటికప్పుడు ఇట్లా మంచిగా దున్నుతుండాలి. దున్నుతుంటే ఏంటంటే మొత్తం స్మూత్గా అయిపోతుంది. లేకుంటే కింద వరి పొట్టు ఏదైతే ఉంటుందో ఈ వరి పొట్టు అనేది మొత్తం గడ్డలు గడ్డలు అయిపోతుంది. గడ్డలు గడ్డలు అయిపోయి మొత్తం గట్టిగా అయిపోతుంది. అట్లా గట్టిగా అయిపోతే ఏమవుతుంది అంటే ఈ కింద చిన్న కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో ఈ చిన్న కోడి పిల్లలు అక్కడిక్కడ వాటికి మూమెంట్ ఉండడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ కింద వరి పొట్టు ఏదైతే ఉంటుందో ఈ వరి పొట్టు అనేది మేము రోజు దున్నుతూనే ఉంటాము. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రోజు దున్నుతూనే ఉంటాము. పొద్దునైనా ఈవినింగ్ అయినా సరే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు కింద ఉన్న వరి పొట్టుని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దున్నుతూనే ఉంటాము. దున్నకపోతే ఈ చిన్న కోడి పిల్లలు ఉన్నాయి కదా, ఇవి కొన్ని చనిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని ఏమో మూమెంట్ లేకపోవడం వల్ల అక్కడిక్కడ కింద పడి చనిపోతాయి. కనుక ఈ వరి పొట్టు ఏదైతే ఉంటుందో దీన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దున్నాలి. దున్నకపోతే మనకు కొంచెం ప్రాఫిట్లో కూడా కొంచెం లాస్ వస్తుంది. కొన్ని కోడి పిల్లలు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది.